హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు చికెన్ ఫ్రై ఇంకొక రకంతో వచ్చానండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ ఒక కేజీ తెచ్చుకొని ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని నీరు అనేది లేకుండా వంపేసుకొని అరచెక్క నిమ్మరసం పిండేసుకుందాం. పసుపు ఒక అర్ధ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కలిపి మ్యారినేట్ చేసి పెట్టేద్దాం. ఒక వన్ అవర్ పెట్టేద్దాం. అలాగా ఈ పులుపు ఈ ఉప్పు బాగా పీసులకు పడుతుంది, సాఫ్ట్నెస్ వస్తుందన్నమాట. ఇలా మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేద్దాం. వన్ అవర్ తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్గా వేసుకుందాం. మనం అందులో కారం ఏమీ వేయలేదు, ఓన్లీ త్రీ ఐటమ్స్ మాత్రం వేసామన్నమాట. నిమ్మరసం, ఉప్పు, పసుపు మాత్రం వేసాము. ఇలా ఒక్కొక్క పీస్గా వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. ఎక్కువ డీప్ ఫ్రై చేయక్కర్లేదు, ఎక్కువ చేసామంటే గట్టిదనం వచ్చేస్తుంది పీసులలో. మనము ఒక అర్ధం వేయించుకుంటే సరిపోతుంది, ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. తీసేసుకుందాం. లైట్గా కలర్ తిరిగితే సరిపోతుందన్నమాట. మనం ఎక్కువగా ఫ్రై చేయక్కర్లేదు, లైట్ కలర్ వస్తే సరిపోతుంది. అలాగే మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ మొత్తం ఇలాగే కాల్చి తీసేసుకుందాం. ఇలాగా మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది, అందువల్ల ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత తీసేసుకోవాలి. మరీ కలర్ వచ్చే వరకు ఉంచొద్దు. అంతే, ఇలా వేయించుకొని ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం. ఈ ఆయిల్ సపరేట్ చేసేసుకొని అదే బాండీలు పెట్టి కొద్దిగా ఆయిల్ అందులోనే ఉంచేసి కొద్దిగా సోంపు, ఒక మూడు యాలకులు, ఒక రెండు పట్లు వేసుకొని ఉల్లిపాయలు సన్నగా తరిగినవి ఒక రెండు చిన్న సైజువి, పెద్ద సైజు అయితే ఒక్క ఉల్లిపాయ అయినా సరిపోతుంది. ఇది కాస్త మగ్గనిద్దాం. సాల్ట్ వేసామంటే తొందరగా మగ్గిపోతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందన్నమాట, సప్పదనం లేకుండా. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకుందాం.
ఇలా వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. ఫస్టే మనం కరివేపాకు వేసేసామంటే అది కలర్ తిరిగిపోయి మాడిపోతుందన్నమాట. అందువల్ల మనం ఇప్పుడు వేసుకున్నామంటే మనకు చూడడానికి బాగుంటుంది, ఈ మాడకుండా ఉంటుందన్నమాట ఈ కరివేపాకు. ఇందులో ఇందాక డీప్ ఫ్రై చేసి పెట్టాం కదా చికెన్ పీసులు వేసేసుకుందాం. అంతే అండి, నీళ్ళు ఏమీ వేయక్కర్లేదు, ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయక్కర్లేదు. మనం ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇందులో కారం పొడి మనం తినగలిగినంత అనమాట. నేనైతే రెండు టేబుల్ స్పూన్లు కారం పొడి వేసాను. ఒక కేజీ చికెన్ కాబట్టి మనం ఇందాక ఏమీ వేయలేదు. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, అర్ధ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ అంతా జీరా పౌడరు, ఒక టీ స్పూన్ అంతా పెప్పర్ పౌడరు వేసుకొని సాల్ట్ చూసి వేసుకోండి. మనం ఇందాక వేసాము, తక్కువ అనిపిస్తే వేసుకోండి. ఇలా బాగా వేయించుకుందాం. టేస్ట్ మామూలుగా ఉండదు, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒక పది నుంచి పదహైదు నిమిషాలు పూర్తి సిమ్లో పెట్టేద్దాం. ఈ మనం వేసిన పొళ్ళంతా పీసులకు పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒక పదహైదు నిమిషాల తర్వాత సన్నగా తరిగిన ధనియాలకు కారగుప్పడంత వేసి ఒక్కసారి కలుపుకొని తీసేసుకుందాం. అంతే అండి, టేస్టు సూపర్గా ఉంటుంది. ఈజీగా అయిపోతుంది, ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది. మ్యారినేట్ అయిందంటే ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకుందాం. చూడండి, చూస్తానే ఎంత బాగా అనిపిస్తుందో. మీరు తినేదానికి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇది మొత్తం ఒక్కరిలాగా ఇచ్చొచ్చు, కేజీ చికెన్ అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయింది చూడండి. ఒక్కొక్క డిఫరెంట్ చికెన్ ఫ్రై టేస్ట్ ఒకసారి చూద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో ముక్క. మనం ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు. చూడండి, సాఫ్ట్గా స్పైసీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి నాకైతే. వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.